హలో అండి, నేను Aruna Nandagiri.
సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణీ నమశ్రిత నారాయణీ నమశ్రిత. మన పూజ ఇప్పుడు సంపూర్ణమైంది. ఉంచుడు కష్టం. బయటకెళ్ళి సూర్యం కార్గమిద్దానండి.
ఇంకా ఇప్పుడు తొందరగా బ్రేక్ఫాస్ట్ చేసి మనం ఒక టెంపుల్కి వెళ్ళేది ఉంది. వెళ్ళే దారిలో మీకు అన్నీ చెప్తా. హలో అండి, నేను Aruna Nandagiri. ఇక ఈరోజు మార్నింగ్ మనం పూజ కాగానే బ్రేక్ఫాస్ట్ చేసి ఒక దేవాలయానికి బయలుదేరినాం. ఇదైతే పెద్దపల్లికి దగ్గరలో చిన్న కల్వల అనే ఊరుంది. ఆ ఊర్లో మహమ్మాయి దేవాలయం ఉందని చాలాసార్లు విన్నా. ఇప్పుడు అక్కడ జాతర జరుగుతుందని తెలిసింది. ఇక ఈరోజు మరి దర్శనం చేసుకొని వద్దామని బయలుదేరినాం. వారం రోజులు జరిగే జాతర. ఇక మరి ఈ స్టేజ్ నుండి మనం లోపలికి ఒక కిలోమీటరు రెండు కిలోమీటర్లు అట్లా ఉంటుందని అన్నారు అందాజ కొద్దీ. ఆ లోపలికి వెళ్ళాలి. మరి చూసుకుంటూ చూసుకుంటూ వెళ్ళిపోదాం. అయితే ఈ దేవాలయం అంటే ఊర్లో కాకుండా ఊరు బయట పొలాల మధ్యలో ఉంది. ఒక నాలుగైదు వందల సంవత్సరాల కింద, కరెక్ట్గా ఎవరికి డేటు అట్లా తెలియదు కాబట్టి అక్కడ ఉన్న వాళ్ళు చెప్పింది దాన్నే బట్టి నేను చెప్తున్నా. నాలుగైదు వందల సంవత్సరాల చరిత్ర ఉందన్నారు ఈ టెంపుల్కు. ఇక ఈ టెంపుల్ ఇంత లోపలికి ఉండడానికి కారణం ఈ ఊరికి చెందిన విశ్వబ్రాహ్మణ్స్ వాళ్ళ పొలములనే ఈ అమ్మవారి ప్రతిమ దొరికిందని అంటారు. అయితే నాగలి దున్నేటప్పుడు ఆ నాగలికి ఏదో తట్టుకున్నట్టు అయిందని, అది చూసేసరికి అమ్మవారి ప్రతిమ అని, ఇక ఆ పొలాల మధ్యలో అమ్మవారి ప్రతిమ వెళ్ళింది కాబట్టి అక్కడనే అమ్మవారిని ప్రతిష్ఠ చేసిండ్రు. అంటే ఫస్ట్లో ఎట్లా ఉండేనో కానీ ఇప్పుడు కొంచెం మంచిగా టెంపుల్ లాగా కట్టిండ్రు. ఇక దినదిన అభివృద్ధి చెందుతాయి కదా అట్లా. అయితే చాలా ప్లేస్లలో మహమ్మాయి దేవి టెంపుల్ ఉంటుంది. ఆ టెంపుల్ని ఎక్కువ శాతం విశ్వబ్రాహ్మణ్సే పూజించుకుంటారు అమ్మవారిని. ఇక అట్లా ఇంకా సిద్దిపేటలో, ఆ తర్వాత ఎలగందల్లో ఉంది.
హలో అండి, నేను Aruna Nandagiri. ఈరోజు మనం చిన్న కల్వల అనే ఊరికి వచ్చినాం. చిన్న కల్వల ఊరిలో మహమ్మాయి temple ఉందన్నారు. మహమ్మాయి దేవి అంటే విశ్వబ్రాహ్మణులకు ఒక అమ్మవారు, ప్రత్యేకమైన అమ్మవారుగా పూజించుకుంటారు విశ్వబ్రాహ్మణ్స్. మరి మనం కూడా చూడడానికి వచ్చినాం ఫస్ట్ టైం. ఇక చూద్దాం రండి.
ఈ ఊరు ప్రతి ఊర్లో పాతకాలంలో వాళ్ళు ఒక అమ్మవారిని వాళ్ళే ప్రతిష్ఠించుకొని పూజించుకున్నారు. ఇక చూడండి, ఊరు అవతల ఉన్నట్టున్నది ఈ టెంపుల్ అయితే. పచ్చటి పొలాలు, ఇక్కడ దిగితే బాగుండు అన్నట్టుంది. పోయేటప్పుడు దిగుతా ఖచ్చితంగా. ఎంత పచ్చగా ఉంది, ఆహ్లాదం. ఇక చూడండి, పచ్చటి పొలాల మధ్య టెంపుల్ ఉంది. మరి అక్కడ జా వారంతా ఇట్లా పడిపోయింది.
కార్లు అసలు అక్కడ పెట్ట
ఆయన ఈయన అడుగు, ఈయన అడుగు.
పోతుందా కారు? ఆ?
రోజు ఇక్కడనే కొంచెం మంచిగా లేదు, గాడ మంచిగా ఉంది. మళ్ళీ కొంచెం గ్రామీణ వాతావరణం, పొలాల మధ్య ఉంది కాబట్టి వరి పడిపోయింది. చూడండి, వరి అంతా పడిపోయింది. అయ్యో, వడగళ్ళ వాన పడ్డది. ఇంకా
నిన్న మొన్న సాఫ్ చేసి పెట్టేది ఉండే.
అదే ఇప్పుడు చేస్తాండు చూసినావా? కొన్ని కార్లు ఉన్నాయి మనకి ఏర్పడలే. కానీ టెంపుల్ దాకా వచ్చినాం.
అసలు.
ఇక కార్ పార్కింగ్ చేసుకొని ముందుగా అయితే దర్శనం చేసుకొని వద్దాం. ఎందుకంటే ఎండ పెరిగిన కొద్దీ ఊర్లలో నుండి వచ్చే జనాలు ఎక్కువ అవుతారు. అందుకని ఇప్పుడైతే పొద్దున పది గంటలు అవుతుంది. ఇక ఇప్పుడు టెంపుల్ లోపలికి దర్శనం చేసుకొని వద్దాం. ముందుగా మనం టెంపుల్ దర్శనానికి క్యూ లైన్ కట్టినాం. అయితే పది గంటల వరకే చాలామంది వచ్చిండ్రు. ఇక్కడ మొత్తం ఎక్కువ శాతం విశ్వబ్రాహ్మణ్సే ఉన్నారు. ఇక ఎక్కడ మమ్మాయి దేవాలయం ఉన్నా ఎక్కువ విశ్వబ్రాహ్మణ్సే ఉంటారు. ఇక్కడ విషయంకి వస్తే ఇది విశ్వబ్రాహ్మణుల పొలంలో దొరికింది కాబట్టి ఇంకా ఆ గుడి బాగోగులు కానీ దాన్ని పర్యవేక్షణ అంతా కూడా వాళ్ళ కుటుంబం మీదనే ఆధారపడి ఉన్నట్టుగా అనిపించింది. మరి ఆ పరిస్థితులను చూసినట్టయితే ఇక ఇక్కడ ప్రజలు కూడా ఎక్కువ రెగ్యులర్గా వచ్చేవాళ్ళు ఎక్కువ ఉన్నట్టు అనిపించింది. అంటే జాతర జరుగుతుందంటే కంపల్సరీ ఆ ఫ్యామిలీ వచ్చి అక్కడ కొబ్బరికాయ కొట్టడమో, మొక్కులు అప్పచెప్పుకోవడమో అట్లా రెగ్యులర్గా వచ్చే వాళ్ళే ఎక్కువ ఉన్నట్టుగా అనిపించింది. వేరే ప్రాంతాల వాళ్ళు కూడా వస్తారని తెలుసు, కాకపోతే నాకు ఆ రోజు లాస్ట్ కాబట్టి అట్లా అనిపించింది. అందరినీ చూసేసరికి కంపల్సరీ మేము రెగ్యులర్గా వచ్చేవాళ్ళం అన్నట్టుగా వాళ్ళు కొందరు అంటుండ్రు. ఇక చూడండి, క్యూ లైన్ ఎంత చాలా ఉంది. సరే, ఒక గంట టైం పట్టింది మనం టెంపుల్ దర్శనానికి అయితే. అయితే టెంపుల్ దర్శనానికి గంట టైం పట్టినా కానీ అమ్మవారిని చూసినామనే సంతృప్తి లేకుండా అయింది. ఈ టెంపుల్ చాలా నాలుగు నాలుగు ఐదు వందల సంవత్సరాల కిందిది అని అంటుండ్రు. పూర్తిగా చరిత్ర ఆధారాలు ఏం లేవు. అయితే అప్పుడు ఆ టెంపుల్ లోపలికి వెళ్ళే ద్వారము చిన్నగా ఉంది, అప్పుడు చిన్నగా పెట్టేటోళ్ళు.
అండ్ల నుండి మనకు అమ్మవారు కనిపించడం కొంచెం తక్కువ అనే చెప్పాలి. ఇక జనాలు కూడా బాగున్నారు. ఇక ఇప్పుడు మనం లోపలికి వెళ్ళి దర్శనం చేసుకోవడానికి అయితే లైన్ కట్టినాం. ఇక్కడ కొబ్బరికాయలు కొడుతుండ్రు ధ్వజస్తంభం దగ్గర. తర్వాత యాగశాలల యాగం జరుగుతుంది. ఇక్కడ ఇక్కడ చూడండి పెళ్లి పందిరి, నిన్న కళ్యాణం జరిగిందట. ఇక అమ్మవారు అంటే మనకు స్వామివారు శివుడు అనే అనుకోవాలి. రాత్రి రాత్రి జరిగిందో నిన్న పొద్దున్న జరిగిందో కళ్యాణం నిన్న జరిగిందని తెలుస్తుంది మనకు అక్కడ చూసినట్టయితే. కళ్యాణం తర్వాత పల్లకిలా ఊపుతారట, రాత్రి పవలింపు సేవ చేస్తారట. ఆ పవలింపు సేవ కూడా నైట్లోనే అయినట్టుంది. ఇక్కడ అందరూ కూడా అమ్మవారు ఊగిన పల్లకి కిందికి వెళ్ళి దూరుకుంటూ వస్తుండ్రు. అక్కడ పసుపు కుంకుమ వేసి మొక్కుతుండ్రు. అయితే ఉత్సవ విగ్రహం తెచ్చి ఆ పల్లకిలా వేసి ఊపేటట్టున్నారు. ఇవన్నీ మనకు రెగ్యులర్గా చూడలేదు కాబట్టి కొత్తగానే అనిపిస్తాయి. నేనైతే ఈరోజే ఫస్ట్ టైం వచ్చిన. అయితే ఈ టెంపుల్ గురించి కనీసం ఒక నాలుగు సంవత్సరాల కింద నాకు ఫస్ట్ టైం తెలిసింది. తర్వాత ఈ వేరే వేరే వ్యక్తుల ద్వారా రెండు మూడు సార్లు నాకు తెలవడం జరిగింది. కానీ ఎప్పుడు వెళ్ళాలనుకోలేదు. ఈసారి కూడా నాకు నిన్ననే వెళ్ళాలనే ఒక సంకల్పం అంటే వేరే వాళ్ళ ద్వారా కలిగింది. ఇక అనుకోకుండా అసలు వెళ్తామా లేదా అనుకున్నా, కానీ వచ్చినాం అట్లా మొత్తానికి. కానీ ఇక్కడైతే అమ్మవారి దర్శనం అవుడు చాలా కష్టం ఉన్నది. ఆలయం చాలా కిందికి ఉంటుంది, ఇది ప్రాచీనమైనది కాబట్టి ఆ హైట్ కూడా తక్కువ ఉంటుంది. చూడండి అమ్మవారు కనిపిస్తుంది కదా, ఆ కొంచెం దర్శనం చేసుకున్నాడు అయింది. అయితే ఇక్కడ ఈ మధ్య ఎక్కడ చూసినా తిరుమల సేవకు వెళ్ళిన వాళ్ళు ఆ శారీస్ ఉంటాయి కాబట్టి వేరే దగ్గర కూడా సేవకు అప్లై చేసుకుంటుండ్రు, చేస్తుండ్రు, మంచిదే. కాకపోతే సేవ వాళ్ళు వాళ్ళు ఇరవై నాలుగు గంటలు వాళ్ళే దేవుణ్ణి చూసుకుంటూ అడ్డం ఉంటుండ్రు. ఇక్కడైతే అస్సలు బాగాలేదు, నాకైతే నచ్చలేదు. సేవ వాళ్ళు సైడ్కుండి పంపించాలి కానీ వాళ్ళు చూసుకుంటూ వాళ్ళే సేవ వాళ్ళే చూస్తూ ఉన్నారు. వచ్చిన భక్తులను దృష్టిలో పెట్టుకుంటలేరు, అట్లా ఉంది. సరే, ఇంకొకటి ఏంటంటే మనం సేవ చేసడానికి వెళ్తే మనం గంటల తరబడి దేవుణ్ణి చూడాలనే ఆరాటం కాకుండా చూస్తాం. సేవ చేసినందుకు ఒక మంచి ఛాన్స్ ఇస్తారు మనకు దర్శన భాగ్యం. కాకపోతే అక్కడ మనం పోయిన పని ఫస్ట్ నెరవేర్చాలి. నెరవేర్చి మనకు ఒక ప్రత్యేక దర్శనం మనం కూడా స్వీకరిస్తాం. ఇక అవన్నీ మనం ఎంత ఎన్ని ప్లేస్లలో చూసినా కానీ వాళ్ళు ఆధ్యాత్మికంగా ఎంత ఉన్నతమైన స్థాయిలో ఉన్నా కానీ కొందరు కొందరు ఏం చేస్తారు, వాళ్ళ వాళ్ళ విషయానికి వచ్చేసరికి వాళ్ళు ఒక్కళ్ళే దర్శనం చేసుకుంటే సరిపోతుంది అన్నట్టుగా బిహేవ్ చేస్తారు. చాలామందిని టెంపుల్స్లలో చూస్తూ ఉంటాం కదా, వీళ్ళు ఇంత పరిణతి చెందిన వాళ్ళు అయినా కానీ ఇట్లా చేస్తుండ్రు అని అనిపిస్తుంది. మనుష్య జాతిని ఇంకా మార్చుడు సాధ్యమా అనిపిస్తుంది. వందల మందిని కూడా మనం వాళ్ళని మేనేజ్ చేసుడు కూడా కష్టమే. కాకపోతే ఇంకా ఉన్న దాంట్లో మనం చేయగలిగింది మనం చేయాలి. ఇక్కడైతే దర్శనం సరిగా కాలేదనే చెప్పాలి. ఎంత దూరం నుండి వస్తాం కానీ ఆ గర్భగుడిలోకి వెళ్ళి గర్భగుడి లోపలికి ఎవరు వెళ్ళకున్నా కానీ ఒక క్షణం అమ్మవారిని చూసే ఛాన్స్ కూడా ఇవ్వాలి, అట్లా కూడా లేదు. మొత్తానికి నేను సరే వెళ్దామని వెళ్ళిన పది గంటల వరకు అక్కడ ఉన్నామంటే మనం మబ్బులు ఐదింటికి లేచి మనం ఇంట్లో పనులన్నీ చేసుకొని వెళ్ళాలి కదా. ఎన్నో పనులు చేస్తేనే బయటకు వెళ్ళలేం. అట్లా మొత్తానికి అమ్మవారి దర్శనం అయింది. అయిన తర్వాత బయటకు వచ్చిన ఇక్కడ మన ధ్వజస్తంభం దగ్గర కొబ్బరికాయ కొడదాం. పక్కకే యాగశాల ఉంది, ఇంకా ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంది, నవగ్రహ మండపం ఉంది. నవగ్రహ మండపం మనకు తెలిసిన వాళ్ళే ప్రతిష్ఠించిండ్రు. ఇక ఇవన్నీ కూడా ఉన్నాయి, మనం దర్శనం చేసుకొని వద్దాం. ఇక హడావుడి జరుగుతూనే ఉంది టెంపుల్లో. ఇక నేను ఇవన్నీ చూసుకొని మరి మనం బయలుదేరాలి కాబట్టి ఎండ ఎక్కువైతే కూడా ఓర్చుకునే పరిస్థితిలో లేదు. అందుకని మరి నేను యాగశాల దగ్గర కూడా ప్రదక్షిణ చేద్దామని వస్తున్నా. మరి ఇక ఈరోజు శనివారం, తర్వాత చిన్న హనుమాన్ జయంతి కూడా ఉంది కాబట్టి నవగ్రహ మండపంలో కూడా నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణ చేసిన, యాగశాలలో కూడా ప్రదక్షిణ చేసిన. అక్కడ ఒక పూజారి ఉంటే ఆశీర్వచనం ఇచ్చిండు. ఇచ్చిన తర్వాత మళ్ళీ ఇటు ముందుకు వచ్చినాం. ఇక్కడ రా అంటే నిన్న అమ్మవారి కళ్యాణం జరిగింది కాబట్టి ఇవాళ అక్కడ కట్నాలు రాయిస్తుండ్రు. ఇక మనం అక్కడ కట్నాలు కూడా రాయిద్దామని ఇక్కడికి వచ్చినాం. ఇక చూడండి ఇంత లైన్ పెరుగుతూనే ఉంది. మొత్తానికి అనుకున్నదే తడవుగా మరి ఈరోజు అమ్మవారి దర్శనానికి వచ్చినాం. ఒక్కొక్కసారి సాధ్యపడితే ఒక్కొక్కసారి సాధ్యపడది, కానీ ఈరోజు అనుకోకుండా వచ్చినాం, సంతోషం అంతే. ఇక ఇప్పుడు టెంపుల్ బయట కూడా జాతర కాబట్టి అన్ని షాపులు ఉన్నాయి. ఇక అవన్నీ చూసి పక్కకే చిన్న ఒర్రెలాగా ఉంది, అది కూడా బాగుంది కానీ నేనేం దిగలేదు. ఇక అవన్నీ చూసుకోవచ్చు. ఒకవేళ చిన్నపిల్లలు అట్లా వెళ్ళేది ఉంటే కూడా మంచిగా ఎంజాయ్ చేసేటట్టుగా బాగుంది. ఇంకా అట్లా ఇక్కడైతే ఇట్లా కట్నాలు చదువుడు పాతకాలంలో ఉంటుండే, ఎవరన్నా ఏదన్నా కట్నం ఇస్తే చదువుడు భలే అనిపించింది. అది ఒక పాతకాలంలోకి వెళ్ళినట్టు అనిపించింది. ఈ జాతర అంతా చూసుకొని మళ్ళీ బయలుదేరినాం. ఇక ఇంటి దాకా ప్రయాణం కొనసాగుతుంది. మరి ఈరోజు అయితే ఈరోజు అమ్మవారి దర్శనం చేసుకున్నందుకు భలే సంతోషం అనిపించింది. ఒక కొత్త గుడిని చూసినట్టుగా అనిపించింది. ఇక కొన్ని కొన్ని ప్రాంతాలకు పోతే కమర్షియల్గా అనిపించేది, అట్లా గ్రామీణ వాతావరణంలో ఉన్నది కాబట్టి.